హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర అమ్మవారి పాట పాడుతూ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే మురిసిపోతూ ఉంటాడు. ఇక పూజ పూర్తి అవ్వగానే అందరికీ హారతి ఇస్తూ ఉంటే ఇక మీరా అయితే వెరీ గుడ్ నక్షత్ర, చాలా బాగా పూజ చేశావు అని చెప్పేసి పొగుడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా, అమ్మ నక్షత్ర, నేను చూస్తుంది నిన్నేనా, ఎక్కడ నేర్చుకున్నావమ్మా ఇవన్నీ అని చెప్పేసి అడగగానే, పట్టుదలుంటే ఏదైనా సాధించవచ్చు అని అమ్మ చెప్పింది డాడీ. మీరు ఎలాంటి కూతురుగా నన్ను చూడాలి అని అనుకున్నారో అందుకే అలాంటి కూతురుగానే ఉండాలి అని ఇవన్నీ నేర్చుకున్నాను డాడీ అని చెప్పి నక్షత్ర శరత్చంద్రతో అంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు సుజాత అయితే, అమ్మ నక్షత్ర పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకో అనగానే ఇక నక్షత్ర అలాగే అని చెప్పేసి డైరెక్ట్గా శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక అదంతా చూసి అపూర్వ అయితే, నిజమే పిన్ని, నువ్వు అన్నట్టు ఇదేదో పెద్ద ప్లానే వేసింది అని చెప్పేసి గోరింటాకు సుజాతతో చెప్తూ ఉంటుంది. ఇక అది చూసి మురిసిపోతున్న శరత్చంద్ర అయితే, నక్షత్ర పెద్దమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అనే ఆలోచన నీకెలా వచ్చింది అని చెప్పేసి అడగగానే, ఈరోజు ఈ ఇల్లు ఇలా ఉంది అంటే దానికి కారణం పెద్దమ్మే కదా డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో శరత్చంద్ర అయితే, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా, చెప్పమ్మా ఈ బర్త్డేకి నీకు స్పెషల్గా ఏం గిఫ్ట్ కావాలో చెప్పమ్మా, ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక నక్షత్ర అయితే, డాడీ మాట ఇస్తే తప్పడు, ఇదే మంచి టైం, ఇప్పుడు డాడీ దగ్గర మాట తీసుకొని బావకి నాకు పెళ్లి చేయమని అడగాలి అని చెప్పేసి తన మనసులో అనుకొని, ఏం అడిగినా ఇస్తారా డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక శరత్చంద్ర అయితే, ఈ డాడీ మాట ఇస్తే తప్పడు అని నీకు తెలుసు కదమ్మా, అడుగు, ఏం అడిగినా ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక నక్షత్ర ఏమో ప్రామిస్ అని చెప్పి అలా చెయ్యి చాపగానే ఇక భూమి అయితే కంగారు పడిపోతూ కొంపదీసి ఆస్తి ఏమైనా రాయించుకుంటుందా అని చెప్పేసి తన మనసులో భయపెడుతూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర అయితే నక్షత్ర చేతిలో చెయ్యి వేసి అడుగమ్మా అనగానే, అయితే ఈవినింగ్ బర్త్డే పార్టీలో అడుగుతాను డాడీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే thank you daddy అని చెప్పేసి శరత్చంద్రని హగ్ చేసుకుని నువ్వు ఆశీర్వదించండి డాడీ అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత ఏమో ఇక మీరా కృష్ణప్రసాద్ అలానే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు ఇక గోరింటాకు సుజాత ఇలా అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని, మీరందరూ అలా కూర్చోండి, నా చేతులతో పాయసం చేసుకొని తీసుకొస్తాను అని చెప్పి నక్షత్ర కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఎంతైనా నీ కూతురు చాలా గ్రేట్ అపూర్వ అని చెప్పేసి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. తర్వాతేమో భూమి నక్షత్ర ఎందుకు మాట తీసుకుందా అని చెప్పేసి అలా గార్డెన్లో నిల్చొని ఆలోచిస్తూ ఉంటే ఇక అది చూసిన నక్షత్ర అయితే భూమి దగ్గరకు వచ్చి, ఏంటి భూమి తెగ ఆలోచిస్తూ ఉన్నావు, నిన్ను చూస్తూ ఉంటే ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో భూమి అయితే నాకెందుకు టెన్షన్ అని చెప్పేసి అంటుంది. డాడీ గిఫ్ట్ అడగమని అడిగారు, నేనేమో ఈవినింగ్ అడుగుతాను అని చెప్పాను, నువ్వేమో దాని గురించే టెన్షన్ పడుతున్నట్టున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంటే ఇక భూమి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే, ఏంటే వెళ్ళిపోతున్నావు, ఏం గిఫ్ట్ అడగాలనుకుంటున్నానో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ లేదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నాకు తెలుసుకోవాలని లేదు అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే చెప్పాలి అనే క్యూరియాసిటీ నాకుందే, నా మటుకు నేను బావతో డ్రీమ్లో డ్యాన్స్ వేసుకుంటూ ఉంటే సంబంధం లేకుండా నువ్వు నా రూమ్లోకి ఎంటర్ అయిపోయి నా చెంపల పైన దరువేస్తావే. అమ్మా అమ్మ భూమి నన్ను కొట్టింది అని చెప్పి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పావే అనుకో, మీ అమ్మ ఎందుకు కొట్టింది అని అడుగుతుంది. గగన్ బావని ప్రేమించాను అని చెప్పి కొట్టింది అని అలా చెప్పావే అనుకో, నేను ఇప్పుడు కొట్టాను, ఏకంగా మీ అమ్మ చంపేస్తుంది అని చెప్పేసి ఇక రెండు చెంపలు వాయిస్తూ భూమి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ నక్షత్ర మమ్మీకి చెప్తాను అంటే బావని ప్రేమిస్తున్నావు అని తెలిస్తే నిన్ను చంపేస్తారు అని చెప్పి బెదిరించావు. నువ్వు ఇన్ని చేశాక నాకు ఒక మనసు ఉంటుంది, అది హర్ట్ అవుతుంది, దానికి ఒక ఈగో ఉంటుంది అని మర్చిపోయావా? మరి దాన్ని చల్లార్చుకోవడానికి నేను ఏదో ఒకటి చేస్తాను కదా, అందులో భాగమే ఇందాక పూజ డ్రామా చూసావుగా. మా నాన్న ప్రామిస్ చేసి మరి నీకేం కావాలో కోరుకో అన్నారు. అంటే నాకేం కావాలన్నా ఇస్తారనే కదా అర్థం. అందుకే ఈవినింగ్ బర్త్డే పార్టీలో డాడీని ఏం గిఫ్ట్ కోరుకుంటున్నానో నీకు చెప్పాలి అని అనుకుంటున్నాను, వింటావా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే చెప్పావు కదా చాట భారతంతా ఉపన్యాసం, అది కూడా చెప్తే విని తరిస్తాం అని చెప్పేసి భూమి అంటుంది. ఎందుకో తెలియదు కానీ నీకెక్కడో మండుతున్నట్టుంది భూమి అని, ఆ మంట నాకు బాగా నచ్చింది భూమి. ఈవినింగ్ డాడీని నేను గిఫ్ట్ అడగబోయే ముందు ఏం జరుగుతుందో చెప్తాను విను. గ్రాండ్గా జరగబోయే నా బర్త్డే పార్టీలో మా బావ హీరోలా ఎంటర్ అవుతాడు. బావని చూడగానే మా డాడీకి కోపం నసాలానికి అంటుకుంటుంది. పిలువని పేరంటానికి ఎందుకు వచ్చావురా అంటూ ఆవేశంగా బావ మీద అరుస్తాడు. ఆ టైంకి నేనే పిలిచాను డాడీ అని చెప్పేసి ఎదురుగా వెళ్ళి బావ అంటే నాకు ఇష్టం అని చెప్తాను. బావతో నా పెళ్లి జరిపించమని అంటాను. నాన్న ఎలాగో మాట ఇచ్చాడు కాబట్టి ప్రాణం పోయినా కూడా మాట తప్పడు. అంటే బావతో నా పెళ్లి ఫిక్స్. ఎలా ఉంది నా ప్లాను, పోలా అదిరిపోలా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తన మనసులో మాటని భూమికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక భూమి టెన్షన్ పడుతూ బావంటే నాకు ఇష్టము అని చెప్తాను, నాన్న ఎలాగో మాట ఇచ్చాడు కాబట్టి మాట తప్పడు కదా, అంటే బావతో నా పెళ్ళి ఫిక్స్ అయినట్టే అని చెప్పేసి నక్షత్ర అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ అయితే భూమి గది దగ్గరకు వచ్చి భూమి భూమి అని చెప్పేసి ఎంతసేపు డోర్ కొడుతున్నా కూడా ఇక భూమి డోర్ తీయకపోవడంతో ఇక చెర్రీనే డోర్ తీసుకొని మువ్వా అని చెప్పేసి లోపలికి తొంగి చూస్తూ హాయ్ మే I come in అని చెప్పేసి భూమిని అడగగానే ఇక భూమి అయితే చెర్రీ గారు నా మూడేం బాగలేదు, ప్లీజ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలే అని చెప్పేసి భూమి అంటుంది. అలా అంటే ఎలా బంగారం అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అంటే బంగారం లాంటి పాయసం నువ్వు తినకుండా పైకొచ్చేసావు కదా, పాయసం కదా స్వీట్గా ఉంది, నీకు నీట్గా తినిపిద్దామని అని చెప్పి చెర్రీ అనగానే ఇక భూమి కోపంగా చూస్తూ ఉంటే, అంటే నీకు పాయసం ఇద్దామని అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఇదిగో ఇలా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడి చెడిపోయిన నా మూడ్ని ఇంకా చెడగొడతావని తెలిసే నేను రావద్దు అని చెప్పాను, వెళ్ళు వెళ్ళు ఇక్కడ నుండి అని చెప్పేసి భూమి డోర్ వేస్తూ ఉంటే, భూమి ఒక్క నిమిషం పాయసం అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటే, పాయసం లేదు పరమాన్నం లేదు వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి ఇక భూమి తలుపేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తలుపు మధ్యలో చెర్రీ వేళ్ళు పడ్డం చూసి ఇక భూమి అయితే అయ్యయ్యో ఏంటండి ఈరోజు అంతా ఇలానే జరిగిపోతుంది, సారీ చెర్రీ గారు ఇలా రండి అని చెప్పేసి ఇక చెర్రీని రూమ్ లోపలికి తీసుకువెళ్ళి తన వేళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఇలా జరుగుతుంది అని అనుకోలేదు చెర్రీ గారు, I'm sorry అని చెప్పేసి అలా భూమి అనగానే, ఏ మువ్వా నువ్వేం ఇంత చిన్న విషయానికి అంతలా ఫీల్ అవ్వకూడదు, వీలైతే నీకోసం తల కూడా పెడతాను అని చెప్పేసి అలా చెర్రీ అనగానే ఇక భూమి అయితే తెంపుకోవడానికి నీ తల ఏమన్నా చెర్రీ ఫ్రూటా చెర్రీ, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతావని తెలిసే రావద్దు అని ఆపింది, అనవసరంగా నా వల్ల దెబ్బ తాకింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, బాధపడద్దు అని అంటున్నాను కదా అని చెప్పేసి చెర్రీ అంటే, బాధపడుతుంది నీ చెయ్యి గురించే కాదు నీ పిచ్చి గురించి కూడా అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వంటే నాకు పిచ్చి అని నాకు తెలుసు భూమి, కాకపోతే ఈ విషయం నీకు కూడా తెలుసు, కానీ నా నోటితోనే చెప్పించాలి అని అనుకుంటున్నావు కదా, అందుకే బయటికి చెప్పడం లేదు అంతే నాకు తెలుసు అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుంటూ తల ఊపుతూ ఉంటే ఇక అది చూసి భూమి అయితే ఏమైంది చెర్రీ ఎందుకలా తల ఊపుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అంటే మనసులో మాట మాట్లాడుకుంటున్నాను అందుకే బయటికి తల ఊపుతున్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే, ఇవే తగ్గించుకోమనేది, వేలికి తగిన దెబ్బకే తలకి పిచ్చి పడితే ఇక తలకి దెబ్బ తగిలితే ఏమైపోతావో ఇక అంతేనేమో అని చెప్పేసి ఇక భూమి ఫస్ట్ ఎయిడ్ చేయడం పూర్తయ్యాక వెళ్ళు వెళ్ళి అవసరమైతే యాంటీసెప్టిక్ ఇంజెక్షన్ వేయించుకో అని చెప్పేసి అంటుంది. అవసరం లేదు, నువ్వు కట్టిన కట్టే నాకు యాంటీసెప్టిక్ అంటే ఫస్ట్ ఎయిడ్ చేసావు కదా అదే చెప్తున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళి ఇక భూమి కట్టిన కట్టు చూసుకుని అలా ముద్దు పెట్టుకుంటూ ఉంటే ఇక అది చూసిన బిందు అయితే, అన్నయ్య ఏమైందిరా ఆ కట్టేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇది నీకు కట్టులా కనిపిస్తుందా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఎవరికైనా అది కట్టులానే కనిపిస్తుంది అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, మరి నాకేంటి ప్రేమ కోసం షాజహాన్ కట్టిన తాజ్మహల్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక బిందు అయితే, అంటే నువ్వు వేలు మీద ముద్రాసు 7 హిల్స్ కట్టేశావా అని చెప్పేసి బిందు అనగానే, అర్థమయ్యేలా కాకుండా చెప్తే ఎవరికైనా ఇలాంటి సెటైర్లే వస్తాయిరా అని చెప్పేసి బిందు అంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే కాస్త అర్థమయ్యేలా చెప్పు అని అడగచ్చు కదా, నేను వివరంగా చెప్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. సరే చెప్పు అని చెప్పేసి బిందు అనగానే, భూమి కోసమని పాయసం తీసుకొచ్చి పైకి వచ్చానా, ఇచ్చి వెళ్ళిపోతావా అని చెప్పి ప్రేమగా అడిగింది. మరి ఏం చేయాలి అని చెప్పేసి అడిగాను. తినిపించవచ్చు కదా అంది. సరే అని నేను తినిపిస్తూ ఉంటే అనుకోకుండా పళ్ళ మధ్యలో నా వేలు పడి బ్లడ్ వచ్చింది.
అంతే, తను ఓ గొల్లుమని ఏడ్చేసింది అని చెప్పేసి చెర్రీ, ఏంటి అర్థమైందా, ఇదంతా ప్రేమేనే, అందుకే దీన్ని తాజ్మహల్ అన్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే అనుకోకుండా తలుపు మధ్యలో వేలు పడితే భూమి కట్టు కట్టు ఉంటుంది, నువ్వేమో నా చెవిలో పూలు పెడుతున్నావని నాకు అర్థమైందిరా అని చెప్పేసి బిందు అనగానే, పెడార్థాలు తీసే పిచాసువే నువ్వు, కుళ్ళుతో కౌంటర్లు వేయడమే కానీ చెల్లిగా అన్నయ్యకు సాయం చేయవు, అన్నయ్య చెప్పింది నమ్మవు అని చెప్పేసి చెర్రీ అంటాడు. సరేరా అయితే వెళ్ళి భూమిని అడుగుతాడు, నువ్వు చెప్పిందే తను కూడా చెప్పిందనుకో అప్పుడు నమ్ముతాను అని చెప్పి బిందు అంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.